హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. డైలీ లాంగ్ వీడియో ఉంటుంది, షార్ట్ వీడియో కూడా ఉంటుందండి. ప్లీజ్ అండి, ఛానల్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వాట్సాప్లో సెండ్ చేసిన వాళ్ళకి పంచలోహంలో రింగు గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. అలాగా ఇన్స్టాలో మన పేజీ ఉందండి, Sri vijaya collection అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి ఏదైనా ఐటమ్ బై చేసినట్లయితే గిఫ్ట్ అనేది ఉంటుందండి, ఫ్రీ గిఫ్ట్. ఐటమ్ని ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. అలాగే మన ఛానల్లో 1000 బై చేస్తే కనుక మెట్టెలు కానీ, పంచలోహంలో మెట్టెలు కానీ, రింగు కానీ ఫ్రీ గిఫ్ట్గా ఇస్తానండి. 2000 బై చేసిన వాళ్ళకి పట్టీలు కానీ, ఇప్పుడు వీడియోలో చూపించే పట్టీలు 1000 అయినా సరేనండి, పట్టీలు కానీ మీకు లేదంటే బ్యాంగిల్స్ కానీ ఫ్రీ గిఫ్ట్గా అయితే ఇస్తానండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇట్లా బ్లాక్ బాల్స్ అయితే ఉంటాయండి, గోల్డ్ బాల్స్ ఉంటాయి. పట్టీలకు వచ్చేసరికి ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి. డైలీ యూజ్ చేయొచ్చు, ఎటువంటి డౌట్ అయితే వద్దండి. కాకపోతే కొంచెం హాట్ వాటర్ తగలకుండా ఉండండి. కొంచెం నల్లబడ్డప్పుడు ఏం చేస్తారంటే కొంచెం చింతపండు వాటర్లో కానీ లేదా పసుపు కానీ, లైట్గా పసుపు కానీ పూస్తే కనుక మళ్ళీ గోల్డ్ కలర్కి అయితే వస్తాయండి, మళ్ళీ షైనింగ్ అయితే ఉంటాయి. 400 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుందండి, గమనించాలి. నెంబర్ వచ్చేసరికి డిస్ప్లేలో ఉంటుందండి. మా నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, నెక్స్ట్ ఇంకొక మోడల్ ఉంది. మోడల్స్ ఒక 4 మోడల్సే ఉన్నాయండి. చూడండి, ఇట్లా బద్ద టైప్ అయితే వస్తుంది. సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఇట్లా బద్ద టైప్ అయితే వస్తుంది. సింగిల్ సింగిల్ పీస్లే ఉన్నాయండి, అందుకే ఆఫర్లు అయితే ఇస్తున్నాను. యాక్చువల్ ప్రైస్ అయితే 460 పడుతుంది, ఇప్పుడైతే ఆఫర్లో ఇస్తున్నానండి, 400 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. డైలీ యూజ్ చేయొచ్చండి, ఎటువంటి డౌట్ అయితే లేదు. గోల్డ్ పట్టీలాగా ఉంటాయి. ఈరోజు వీడియోలో మెట్టెలు కూడా ఉన్నాయండి, ఒక 3 మోడల్స్, అవి కూడా చూపిస్తాను. 400 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇంకొక మోడల్ అండి. ఇట్లా గోల్డ్ మువ్వల్లాగా వస్తాయి, కింద వచ్చేసరికి ఇట్లా మిరియం టైపులో అయితే ఉంటుందండి. చూడండి, చాలా బాగున్నాయి, క్యూట్గా అయితే ఉన్నాయి, ఎవరైనా పెట్టుకోవచ్చండి. చాలా బాగున్నాయి, ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుంది, 400 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇందులోనే మ్యాంగో డిజైన్ అండి. చూడండి ఎంత బాగున్నాయో మ్యాంగో డిజైన్, చాలా బాగున్నాయి. మోడల్ కూడా చాలా బాగున్నాయండి. ప్యూర్ పంచలోహంలో అయితే వస్తాయి. ఇవి వచ్చేసరికి 460 పడుతుందండి, 460 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది, గమనించాలి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. 460 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి మెట్టెలండి.
ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి. ఆ పట్టీలకి ఈ మెట్టలు పేరప్ చేసుకుని పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటాయి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. 360 పడుతుందండి. 360 పడుతుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇందులోనే ఇవైతే 400 పడతాయండి. 400 పడతాయి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి. గోల్డ్లో చేయించుకుంటే మనం ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటాయండి. పట్టీలకి మెట్టలు పేరప్ చేసుకొని పెట్టుకోవచ్చండి. చూడండి ఎంత బాగున్నాయో, ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. ప్యూర్ పంచలోహంలో ఉంటాయి. 400 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా సింపుల్గా అయితే ఉంటాయండి. సింగిల్గా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. 300 పడుతుంది. 300 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. కాకపోతే వీటితో పాటు ఇంకేదన్నా పేరప్ చేసుకొని తీసుకోవాలండి, ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. సింగిల్గా పంపించాలంటే మాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి. వీటితో పాటు మీరు పట్టీలు కానీ ఇంకేమన్నా ఇంకో జత మెట్టలు కానీ పేరప్ చేసుకొని తీసుకోవచ్చు. 300 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. డైలీ లాంగ్ వీడియో ఉంటుంది, షార్ట్ వీడియో ఉంది. ఇన్స్టాలో కూడా మన పేజీ ఉందండి, Sri vijaya collection అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. ఆఫర్లు కూడా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయండి మన వీడియోలో. ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే నేను పెట్టిన వీడియో వెంటనే మీకైతే నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. వెంటనే మీరు ఏదన్నా నచ్చితే కనుక ఐటము బై చేయొచ్చు, షాపింగ్ అనేది చేయొచ్చండి ఇంట్లో కూర్చొని చక్కగా. Thank you for watching. Bye అండి.